Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో వరి మడి ఎలా కోస్తారో, ఎలా తూర్పెత్తుతారో, అంటే వడ్లుల్లో ఏమీ లేకుండా చెత్త చెదారం ఎలా తూర్పెత్తుతారో అన్నీ మీకు ఈరోజు ఈ వీడియోలో చూపించేస్తానండి. చూడండి మడి ఎలా కోస్తుందో మిషన్ అయితే. ఇప్పుడు మనుషుల ఎవరు వెళ్ళరండి మడి కోయడానికి, ఎందుకంటే మడి ఎక్కువ నసని వెళ్ళరు. వెళ్ళినా కూడా మామూలుగా ఇచ్చే వా కూలి కంటే ఎక్కువ ఇవ్వాలి వాళ్ళకి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు వందలు అనుకోండి, నార్మల్గా రోజు వేరే పనికి వెళ్తే మడి కోయడానికైతే ఐదు వందలు ఆరు వందలు తీసుకుంటారండి. ఎందుకంటే అది నస అనమాట, మసి మడి నస నసగా ఉంటుంది కదా అవి మడి కర్రలు, అందుకనేసి. ఇప్పుడు మనుషులతో ఎవరు ఎక్కువ చేయరండి, అన్నీ మిషన్లు వచ్చేసాయి, అన్నిటికీ మిషన్లతో పని అనమాట. చూడండి మిషన్ ఎలా కోస్తుందో మీరే చూడండి. మిషన్కి అంటే ఎక్కువ తేమ ఉండకూడదండి, బురద అలా ఉంటే ఇది ఇరుక్కుపోతుంది అనమాట. బురద లేకుండా చూసుకోవాలి. చూడండి ఎలా కోస్తుందో మీరే చూడండి. ఇదైతే మామూలుగా మనుషులు కోసినట్టు కాదండి, కొంచెం పైకి ఎత్తేస్తుంది అనమాట. మామూలుగా మనుషులు అయితే కిందకు కోస్తారు, గడ్డి అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. మళ్ళీ ఆవులు తినడానికి వరిగడ్డి అంటారు కదండి, ఆ వరిగడ్డి అనేది వీటితోనే తయారయ్యేది, మడితోనే అన్నమాట. చూడండి ఇలా అయితే పైకే కోసేస్తుంది, పైన మళ్ళీ గుచ్చుకుపోతాయి. అంత పైకి చూడండి, అంత పైకి కోసేస్తుంది, కింద వరకు కోయదండి. ఎందుకంటే అంతవరకు ఆ లోపలికి పోవు కాబట్టి ఆ బ్లేడ్స్ అనేవి, అందుకనేసి పైకి అయితే కోస్తుంది, కిందకైతే కోయదు. చూడండి కొంగలు దగ్గరకు వచ్చేసరికి ఎలా ఎగిరిపోతున్నాయి చూడండి కొంగలు. ఇలా అయితే మిషన్తో మడి కోస్తారండి.
మిషన్ చాలా యూస్ఫుల్ అండి, కానీ రేట్ ఎక్కువే అవుతుంది. అయితే కానివ్వండి, మనుషులతో కష్టం కదా, అంటే మనుషులు రానప్పుడు కష్టం కదా అని ఇలా చేసేస్తారనమాట. మిషన్తో పని చేయించుకునేద్దాంలే, డబ్బులు అయిపోతే పోనీ, తొందరగా పని అయిపోతుంది అన్నట్లుగా అందరూ ఇలా చేసేస్తారు. అంటే మామూలుగా మనుషులు అయితే ఒక రెండు మూడు రోజులు కోసేది, ఇది మిషన్ అయితే తొందరగా అయిపోతుంది కదండి, అలా అన్నమాట. ఇప్పుడు స్మార్ట్ వర్క్ కదండి, అన్నీ స్మార్ట్గా పని చేసేసుకుంటారు అందరూ. కొంగలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇదే కోసి వడ్లు కూడా ఒక చోట స్టోర్ చేసుకుంటుందేమో అండి. ఇలా కోసేసి వెనకాల ఉంది కదా అది స్టోరేజ్ అనమాట వడ్లు. మళ్ళీ అవన్నీ ఒక చోట వేస్తుందేమో. ఇప్పుడు ఇప్పుడు కింద గడ్డి వేసింది కదండి మడి కోసేసి, ఆ గడ్డి కూడా రోల్ చేసే మిషన్ వచ్చేసిందండి. గడ్డి కూడా రోల్ చేసేసేది వచ్చింది. ఇప్పుడైతే మడి అయితే చూపిస్తున్నాను మీకు.
చూడండి, చూసే అంతా మడే ఉన్నాయి చూడండి. ఇవంతా మా పిన్ని వాళ్ళు కాదు, దీంట్లో కొంచెమే అన్నమాట. చూడండి, ఎక్కడ చూసినా వరి మడే ఉంది చూడండి. ఇప్పుడు వరిమడి కాలం కదా, ఇవి మనం తినడానికి బాగా అందరికీ ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి కదండి, ఇండియా నుంచే. చూడండి ఎంత సే ఎంత దూరం చూసినా కూడా మడే కనిపిస్తుంది చూడండి, మీరు కూడా చూడండి. పచ్చని పొలాలు ఎంత బాగుంటాయి కదండి.
ఇది వడ్లన్నీ ఇలా అన్నీ ఒక చోట చేర్చినాక వడ్లు తూర్పెత్తడం అంటారు. ఇది ఎందుకు ఇలా చేస్తారు అంటే వడ్లలో చెత్త చెదారం లేకుండా ఇలా తూర్పు ఎత్తుతారనమాట. ఎక్కువ గాలి వచ్చినప్పుడు చాటుతో ఇలా ఇలా అంటే చెత్త చెదారం అంతా పక్కకి గాలికి వెళ్ళిపోతుంది, వడ్లు మాత్రం ఒక చోట పడతాయి ఇలా అంటుంటే.
ఇక్కడ వచ్చేసి మా పిన్ని అండి. పెళ్ళికి ముందు అయితే ఎక్కువ పని చేసేది కాదు. ఇద్దరు వదినలు ఉండేవాళ్ళు, బాగా బెదిరించుకొని తినేది. పెళ్ళికి ముందు ఎవరైనా అంతే అనుకోండి. కానీ పెళ్ళి తర్వాత మన పనులన్నీ మనమే చేసుకోవాలి కదా. అసలు ఈమెనా ఇన్ని పనులు చేసేది అనిపిస్తుంది, అలా చేస్తుంది పనులు అయితే. ముందైతే నూరు బిందెలే నీళ్లు మోసేదన్నమాట. ఇప్పుడైతే కుళాయిలు వచ్చేసాయి కాబట్టి ప్రాబ్లం లేదు.
ఇదంతా వడ్లన్నీ రాసి పోసాక, అంటే కుప్ప పోసాక ఇలా చేయాలంట. ఇలా ఎందుకు చేయాలో కూడా నాకు తెలీదు, ఏం చేయాలో కూడా నాకు తెలీదు. ఇప్పుడే ఫస్ట్ టైం అయితే నేను చూస్తున్నాను. ధాన్యం వచ్చాక ఇలా చేయాలంట. మనకింత ధాన్యం వచ్చింది అని ఇలా ఏదో గీత గీస్తూ వెళ్తున్నాడు మా తమ్ముడు, మా పిన్ని కొడుకు ఇక్కడ. మీకు ఎవరికైనా తెలుసా? నాకైతే తెలీదు. తర్వాత అయితే మా తమ్ముడు ఇలా అయితే మొక్కుకుంటున్నాడు. ఏం మొక్కుంటున్నాడో <laughs> తెలీదు. మా పిన్ని అయితే ఇలా వడ్లు నెరుపుతుంది. వీళ్ళు ఇవి ఎందుకు నెరపాలో అయితే నాకు తెలుసండి. ఎందుకంటే వడ్లు అనేవి పచ్చిగా ఉంటాయి కదండి లోపల, అవి అయితే ఇవి ఎండకు ఎండడానికి పల్చగా ఇలా తీయాలన్నమాట. ఇలా తీస్తే ఎండకు ఎండుతాయి. ఇలా ఒకసారి అని వదిలేయకూడదు. ఇప్పుడు ఇలా అన్నారు కదా, మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ కలబెట్టాలన్నమాట. మళ్ళీ అలా పల్చగా చేస్తూ ఉంటే బాగా ఎండుతాయన్నమాట. మీకు ఇలా ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ తెలియజేయండి. Please like, share and subscribe my channel. Thank you for watching.